అనాదిగా గాండ్ల కులం పాలకుల చేతల్లో నిర్లక్ష్యానికి గురవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు గాండ్ల సంఘం రాష్ట్ర యువజన నాయకులు లెక్కల నగేష్. గాండ్ల కులాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత పాలకులపై ఉందన్నారు. పెద్దపల్లిలో కొనసాగుతున్న విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్న కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాలాను లెక్కల గణేష్ కలిశారు. గాండ్ల సంఘాన్ని ఆదుకోవాలని వినతి పత్రాన్ని సమర్పించారు. గానుగ నూనె తీసి జీవనం సాగించే గాండ్ల కులానికి ఆధునిక యంత్రాల రాకతో జీవనోపాధి లేకుండా పోయింది. వృత్తి కనుమరుగైపోతోందని వినతి పత్రంలో పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన విశ్వకర్మ యోజనలో గాండ్ల కులం లేదని, విశ్వకర్మ యోజనలో గాండ్ల కులాన్ని చేర్చి ఆదుకోవాలని కోరారు. అంతేకాకుండా గాండ్ల కులస్తులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో పాటు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ నైపుణ్య శిక్షణను ఇప్పించాలన్నారు. మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేసుకునేందుకు స్టార్టప్ మరియు ప్రాసెస్ యూనిట్ కింద సబ్సిడీ రుణాలు అందించాలని, గానుగలను నిర్వహిస్తున్న వారికి ఉచిత విద్యుత్ను అందించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా దేవాలయాల్లో దీపం నూనె కోసం గాండ్ల కులస్తులకు ప్రాధాన్యతనివ్వాలని కోరారు. నూనె పరిశ్రమల స్థాపనకు గాండ్ల కులస్తులకే పేటెంట్ హక్కులు కల్పించాలన్నారు.